A P C M Chandrababu Naidu సోదరుడు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తి నాయుడు కన్నుమూసిన సంగతి తెలిసిందే. దీంతో నారా నందమూరి ఫ్యామిలీలు విషాదంలో మునిగిపోయాయి. ఇక తండ్రి మరణంతో nara rohit పూర్తిగా కుంగిపోయాడు. చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే సీఎం చంద్రబాబు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు నారావారిపల్లెలో ముగిశాయి. ఆదివారం సాయంత్రం ప్రభుత్వ అధికార లాంఛనాలతో జరిగిన ఈ అంత్యక్రియల్లో నారా నందమూరి కుటుంబ సభ్యులు, టీడీపీ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నారా రామ్మూర్తి నాయుడికి కడసారి వీడుకోలు పలికారు. ఇక తండ్రి మరణంతో తీవ్ర విషాదంలో మునిగిపోయాడు హీరో nara rohit. దుఃఖాన్ని దిగమింగుకుంటూనే తండ్రి అంతిమ సంస్కారాలు నిర్వహించాడు. కాగా క్లిష్ట సమయంలో తనకు అండగా నిలిచిన వారందరికీ ధన్యవాదాలు తెలిపాడు nara rohit. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. నా తండ్రిని కోల్పోయిన సమయంలో మీరు చూపిన ప్రేమ, మద్దతు మమ్మల్ని బాగా కదిలించాయి. మీ హృదయపూర్వక సందేశాలు, ఓదార్పునిచ్చే మాటలు మా కుటుంబానికి అపారమైన ధైర్యం, శక్తిని ఇచ్చాయి అని nara rohit tweet చేశాడు. ఇక ఇదే సందర్భంగా తన పెదనాన్న సీఎం చంద్రబాబు నాయుడు, పెద్దమ్మ భువనేశ్వరి, అన్న లోకేష్, వదిన బ్రాహ్మణిలకు nara rohit ప్రత్యేక ధన్యవాదాలు తెలిపాడు. కష్ట సమయంలో తమ వెంట ఉండి అండగా నిలిచారని, కుటుంబానికి ధైర్యాన్నిచ్చారని రోహిత్ ట్విట్టర్లో పేర్కొన్నాడు. ప్రస్తుతం ఈ ట్వీట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. సినీ అభిమానులు, నెటిజన్లు నారా రోహిత్కు ధైర్యం చెబుతున్నారు. అంతకుముందు సోషల్ మీడియా వేదికగానే తన తండ్రితో అనుబంధాన్ని మరోసారి గుర్తు చేసుకున్నారు nara rohit. మీరొక ఫైటర్ నాన్న, మీరు నాకు ప్రేమించడాన్ని నేర్పించారు, జీవితాన్ని ఎలా గెలవాలో నేర్పించారు. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి మీరే కారణం. మంచి కోసం పోరాడాలని నేర్పించారు. అలాగే మా కోసం ఎన్నో త్యాగాలు చేశారని, మీ జీవితంలో ఎన్నో కష్టాలున్నా అవి మా దరి చేరకుండా పెంచారు. తండ్రితో జీవితాంతం మరిచిపోలేని ఎన్నో జ్ఞాపకాలు మాకున్నాయి. ఇక చివరగా ఏం చెప్పాలో తోచటం లేదు. బాయ్ నాన్న. తండ్రిపై తనకున్న ప్రేమకు అక్షర రూపం ఇచ్చాడు nara rohit.